ఇరవై నాలుగు గంటలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో ఉండి నిరుపేదలకు మెరుగైన వైద్యం అందించడం కోసమే ఆరోగ్య కేంద్రాల్లో ప్రభుత్వం అనేక మౌలిక వసతులు ఏర్పాటు చేస్తుందని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అన్నారు. పోతుగల్లో నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ ప్రారంభించారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలంలోని పోతుగల్లో ఒక కోటి ముప్పై రెండు లక్షలతో నూతన ఆధునికతో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ప్రారంభించారు. నూతన భవనాన్ని పూర్తిగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి నుండే ఇట్టి ఆసుపత్రిని అందుబాటులోకి తీసుకురావాలని సూచించారు. అలాగే ఎలాంటి పొరపాట్లకు తావు ఇవ్వకుండా వైద్యం మెరుగైన సేవలు అందించాలని సూచించారు. వైద్య రంగాన్ని మరింత బలోపేతం చేయడం కోసమే నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల నిర్మాణాలతో పాటు అనేక మౌలిక వసతులు కల్పిస్తుందని వెల్లడించారు. కావున ఆసుపత్రికి వచ్చే రోగుల పట్ల మర్యాదగా ఉంటూ వారికి సేవలు అందించాలని కోరారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాలు అయ్యే విధంగా క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించాలని సిబ్బందికి కలెక్టర్ సూచించారు. ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సేవలను ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ సురేష్, ఎంపీడీఓ బాకయ్య, వైద్యాధికారిని గీతాంజలి, సిబ్బంది, అధికారులు కలరు.
డిఎంహెచ్ఓ గారికి Inauguration will not do it. Where is your chamber? Please come, sir. Your phone. Okay. Do properly, है ना? ఈ ఈ డిజైన్ కొంచెం వేరేగా ఉంది అంతే కదా? ఆ, వేరే ఆ, వేరే ఉంది.
ఇది మీది మషిన్ ఇక్కడ తీసుకుంటాను. బాగుంది ల్యాబ్, మీ ల్యాబ్ చాలా బాగుంది. ఆర్ఎంఈ కంటే చాలా బాగుంది, చాలా స్పేషియస్గా ఉంది.
వీళ్ళకి ఇంత అవసరం సార్.
అవునవును, ఓకే, ఇక్కడే కూర్చోవాలి రేపటి నుంచి. చాలా బాగుంది. ప్లాన్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు మన సేమ్ gambiraopeta కూడా ఉంది సార్. gambiraopeta కూడా ఉంది, అది కూడా వన్ మంత్.
ఎంతవరకు వచ్చింది? ఆపోయింది ఆపోయింది ఫోర్ ఫైవ్ మంత్స్ చేస్తారు.
అంటే కొత్త కొత్త శాంక్షన్ సార్.
ఫోర్ ఫైవ్ నేను నేనే చేయించాను. ఫోర్ ఫైవ్ మంత్స్ అయింది కదా.
ఎక్కువ సార్.
అప్పుడే నేను మీటింగ్ ఉన్నప్పుడు చెప్పిన వచ్చినప్పుడు మీ ఒక మీ సో రుద్రాంగి మీరు చేయలేదు, ఆర్ఎంబి చేశారు.
అక్కడిది అక్కడిది ఆడేమన్నా ఉంటే ఫోన్ చేయి, అక్కడ కూడా ఫోన్ చేయి.
మీరు అందరూ ఏఎన్ఎంసా? ఆశా వర్కర్, ఆశా వర్కర్ మీరు అందరూ ఉన్నారా? వెరీ గుడ్, చాలా మంచిగా చేయండి. ఇంత కొత్త అది ఇచ్చారు గవర్నమెంట్. గవర్నమెంట్ యాక్షన్ హెల్త్ ఎడ్యుకేషన్ మీద చాలా ఫోకస్ ఉన్నాయి కాబట్టి ఈ గూడెంలో జరిగిన సంఘటన సంఘటన కూడా జరగద్దు మళ్ళీ సార్. ఓకే, అలాంటి మీరు A A N C checkup, post A N C checkup పడిన తర్వాత కూడా జాగ్రత్తగా అది చేయండి. అండ్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో పోయి అది చేయించాలి మీకు ప్రసవం. సో గవర్నమెంట్ పైన ఎక్కువ ఫోకస్ చేయాలి. ఇప్పుడు vemulawada కానీ siricilla లో మొత్తం డాక్టర్స్ అందరూ మొత్తం ఉన్నారు, త్రీ ఫోర్ మెంబర్స్ గైనకాలజిస్ట్ ఉన్నారు. సో అది పెంచాలి మనం గవర్నమెంట్ హాస్పిటల్లో. ఓకే, సో అది చేస్తూ ఇన్ఫెంట్ మార్టాలిటీ, మెటర్నల్ మార్టాలిటీ ఉండొద్దు. అది అది చూస్తూ మీరు మీ పని చూ చూస్తే అయిపోతాయి. Okay okay, thank you thank you.